హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నిజంగా ఏదైతే మీ శరీరంలో కొన్ని కొన్ని విధాలమైన పార్ట్స్ ఏదైతే పని చేస్తలేవో అది పని చేయడానికి ఈరోజు నేను చూపించబోయే మొక్క అద్భుతమైన మొక్క. ఆ మొక్కతో పాటు ఆ చెట్టుతో పాటు మీరు గనక ఇంకొకటి చూర్ణం కలుపుకొని గనక తిన్నట్లయితే మీకు నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకవేళ ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు ఏరియాలో ఎక్కడ లేకపోతే దాన్ని నేను ఎక్కడ దొరుకుద్దో చెప్తాను. అక్కడ తీసుకొని నేను చెప్పిన విధంగా మీరు ఒక వారం రోజులు ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ వీడియో కింద మీరు కామెంట్ చేయండి, నేను దానికి సిద్ధంగా ఉంటాను. అటువంటి గొప్ప చెట్టు మొక్క గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. మా తాత పొలం దగ్గర పోయేటప్పుడు పిచ్చి మొక్కలా తాత అనేసి నేను అడిగేవాడిని. కానీ అది చూసి మా తాత దాని గురించి ఏం చెప్పాడంటేనండి, ఈ మొక్క మన దగ్గర ఉన్నంత కాలం మనకి ఎటువంటి సమస్య అనేది ఉండదు. కాకపోతే దీని గురించి పూర్తిగా తెలుసుకున్న వారికి మాత్రమే జీవితకాలం అది మనకు తోడుగా ఉంటుందనేసి చెప్పడం జరిగిందండి. సో అందులో గురించి ఈరోజు నేను మొక్క గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాను. మా తాత చెప్పింది అదేవిధంగా. సో నిజమా కాదా అనేసి సెర్చ్ చేసి నిజంగా ఆ మొక్క గురించి చెప్పినవన్నీ క్వాలిటీస్ అని ఇంకా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకని ఈరోజు మీకు కూడా ఆ మొక్క గురించి చెప్పబోతున్నానండి. సో ఆ మొక్క అనేసి చెరువులలో, నీటి కుంటలలో, చిన్న చిన్న నీరు ఎక్కువగా ఎక్కడ ఉంటే అక్కడ ఉండడం జరుగుతుంది. దానికి ముళ్ళు ఎక్కువగా ఉండడం జరుగుతుందండి. ఓకే, సో అదృష్టం కొద్దీ దొరకాలనేసి అనుకుంటున్నాను. నీ ఏరియాలో మన వీడియోలన్నీ ఎక్కువగా ఇక్కడే చేస్తాను కాబట్టి నాకైతే ఈ ఈ ఈ కుంటల్లో లేదా అవతల సైడ్ ఒకటి ఉంటుందండి. సో లేదా అక్కడ ఒకటి ఉంటుంది. ఈ మూడు చోట్ల నాకైతే ఎక్కడో ఒక చోట నాకైతే కనబడ్డది. చూస్తాను, చూసిన తర్వాతనే వీడియో స్టార్ట్ చేస్తాను అన్నమాట. సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకున్న వాళ్ళు సో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే పక్కన ఒక గంట సింబల్ లెక్క వస్తాయి. సో ఆల్ అనే పైన ఉన్న గంట సింబల్ని నొక్కితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ నేను వీడియోలో సాయంత్రం లేదా ఉదయం 11 గంటలకి నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ సమయంలో ఎప్పుడు ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా మీకైతే మెయిల్ వస్తుంది, అక్కడ నుంచి డైరెక్ట్ చూసుకోవచ్చు. సో లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మంచి మంచి విషయాలు వెతికి మిమ్మల్ని మంచి మార్గంలో ఉంచడానికి ప్రయత్నం నా వంతు కృషి నేనైతే చేయడం జరుగుతుంది. ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఈ ఏరియాలో ఎక్కడైనా ఉందా అనేసి సెర్చ్ చేస్తాను. సో నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, 100కి 200%, 300% మీకైతే ఈరోజు నేను చూపించబోయే మొక్క కంపల్సరీగా యూజ్ అవుతుంది. దాంట్లో ఎటువంటి తిరుగు అనేది ఉండదన్నమాట. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. వీడియోని చివరి దాకా చూడండి, అంతకన్నా చెప్తున్నాను. సో మీకు అందరికీ బాగా నచ్చిన మొక్క కూడా ఉంటుందండి. So okay, సో నేను డైరెక్ట్గా అక్కడ వెళ్ళి వెతికేస్తాను. వెతికిన తర్వాత మీకైతే దొరకాలనేసి అనుకుంటున్నాను. ఒకవేళ దొరకకపోతే అది ఎక్కడ దొరుకుతుందో చెప్తాను. అక్కడ మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేదా నేను కంపల్సరీగా దొరుకుద్ది, దొరికినప్పుడు దాని గురించి వివరిస్తానన్నమాట. సో ఈ ఏరియాలో మనకు కంపల్సరీగా దొరుకుద్ది. సో ఓకే, సో ఒకసారి వీడియో స్టాప్ చేసేసి దాన్ని మొత్తం వెతుకుతాను. ఎక్కడో ఒక చోట అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? చూడండి, అగో ఆ చెట్టు ఉందా, అక్కడ నేను వీడియో స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి మొత్తం ఎత్తుకొని ఎత్తుకొని వచ్చానండి. ఎక్కడైతే దొరకలేదు. సో అవతల ఒక కుంట ఉంది. సో మళ్ళీ అగో అవతల ఒక కుంట అయితే ఉంటుంది, అక్కడైతే చూస్తాను. సో ఆ కట్ట నుంచి నేను వీడియో స్టార్టింగ్లో చూశాను అన్నమాట. తిరిగి వచ్చాను, లేదు, దొరకాలి. దొరకకపోతే ఫోటో చూపిస్తాను, చూపించి మీకు దాన్ని ఎలా వాడాలి అనేసి చెప్తానన్నమాట. ఒక్కటైనా దొరకాలి. ఇక్కడ ఒక కుంట ఉంది, ఇక్కడ కూడా లేదండి. సో నేను చూశాను అన్నమాట. సో ఆ కుంటలో చూసాము మనం అంతకుముందు. సో అక్కడ వీడియో చేశాను, ఎందుకంటే కొంతమంది నమ్మరండి, అందుకని నేను చూశాను ఎక్కడో. అవి అంత ఏదైతే ఎక్కడ పడితే అక్కడ దొరికే కావండి. ఉన్న కాడ అయితే పుష్కలంగా ఉంటాయి, లేని కాడ అయితే అస్సలు ఉండవు అన్నమాట. నేను ఒక సమయంలో అది చూసినప్పుడు ఏవో పిచ్చి మొక్కలు దాని ముళ్ళులు అయితే కంపల్సరీగా ఉంటాయండి. ఆ ముళ్ళులు ఉండడం వల్ల దానికి ఎవరు పట్టించుకోరు అనమాట. సో అంటే మన ఉపయోగకరమైన చెట్టు అని తెలిసినా కూడా చాలా మంది దాన్ని పట్టించుకోరన్నమాట. సో ఇప్పుడు నేను ఫోటో చూపించు దాని ఫలితం అనేది చెప్తానండి. ఒకనొక సందర్భంలో మనకు ఆ చెట్టు కనపడినప్పుడు సో కంపల్సరీగా దానికైతే వివరిస్తాను. కానీ ఇప్పుడు ఫోటో చూపిస్తాను, ఫోటో చూపించు దాని గురించి నేను వివరిస్తాను అన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఆ ఇమేజ్. ఓకే, సో ఇదేనన్నమాట. సో ఈ చెట్టు పేరు వచ్చేసి నీరు గొబ్బి, అదేవిధంగా కోకిలాక్షి. సో రెండు విధాలుగా పిలువబడతాయి. ఇంకా చాలా రకాలుగా అయితే పిలుస్తారు. ఒక్కొక్క రకంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారండి. ఈ నీరు గొబ్బి ఏదైతే చెట్టు గింజలు ఉంటాయో దానికి పువ్వులు ఉంటాయండి. సో ముళ్ళులు కూడా ఉంటాయి. ఓకే, సో అందువల్ల దానికి ఎవరు కొంచెం ఏదైతే గింజలు ఉంటాయో ఆ గింజలు తీయడానికి కొంచెం భయపడతారండి. ఓకేనా? ఒకవేళ మీ ఏరియాలో ఇలాంటి ఏదన్నా మీకు చెట్టు నీరు గొబ్బి అదేవిధంగా కోకిలాక్షి చెట్టు గింజలు కనుక మీకు తీసుకురావడం ఓపిక ఉంటే మాత్రం తీసుకొచ్చి ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే, నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ శరీరంలో ఎన్ని సమస్యలు ఉంటాయో అన్ని సమస్యలు వెళ్ళిపోతాయండి. ఒక్కటని కాదండి, ఏ సమస్య ఉన్నా కీళ్ళ నొప్పులు అన్నీ, మీ కిడ్నీ సమస్యలు, షుగరు, బీపీ, ఏడి ఏదున్నా తక్షణమే వెళ్ళిపోద్దండి. నేను నిజంగా చెప్తున్నానండి. ఓకేనా? ఒకవేళ మీకు అంత ఓపిక లేకపోతే ఆయుర్వేద షాపులో వెళ్ళేసి నీరు గొబ్బి, కోకిలాక్షి గింజల చూర్ణం అనేసి తీసుకోండి. దాంతోపాటు దూలగొండి కాయల చూర్ణము సమానంగా తీసుకురండి. తీసుకొచ్చి అదొక చెంచా ఇదొక చెంచా ఆవు పాలలో తీసుకొని మీరు ఓకే కొంచెం కలకండ కలుపుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం గనక ఒక వారం రోజులు మీరు వారం రోజుల్లో తెలిసిపోద్దండి. నేను నిజం చెప్తున్నాను. ఏదైతే నీరుగొబ్బి అదేవిధంగా దూలగొండి విత్తనాల చూర్ణం కలిపి ఆవు పాలలో మీరు ప్రతిరోజు సేవించినట్లయితే మీకు వారం రోజుల్లో తెలిసిపోద్దండి అన్ని సమస్యలు. నిజంగా మనం అన్ని సమస్యల నుండి బయటపడుతున్నామా లేదా అనేసి. అంతటి బెనిఫిట్ అయితే ఈ నీరుగొబ్బి చెట్టు గింజల పొడిలో మాత్రం కంపల్సరీగా ఉంటుంది. సో దాన్ని ఏరు అదేవిధంగా ఏదైతే ఆకులు అన్నీ ఉన్నాయో సో వాటి గురించి కూడా నేను చెప్తాను, అవి ఎలా ఉపయోగపడతాయి అనేసి. ఆ చెట్టు దొరికిన తర్వాత అయితే నేనైతే వివరిస్తాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా సమస్య ఉంటే మాత్రం సో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. దాని గురించి ఇంకొక మంచి వీడియోనే చేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.